సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క రెండు తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితితో పాటుగా మనకేమంటే రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం గురించి, మనకేమంటే రానున్న రోజుల్లో పడే వర్షాల గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనది కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, అలానే ఈ వీడియోకి లైక్ కానీ అలానే వచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే మనకి ఇది ఏమంటే మ్యాప్ అంటే శాటిలైట్ ఇమేజ్. ఈ శాటిలైట్ చిత్రంలో వచ్చేసి మనకు కనిపిస్తున్నది, ఇక్కడ మనకు కనిపిస్తున్నది బలమైన మేఘాలు. ఈ బలమైన మేఘాలు వచ్చేసి అక్కడక్కడ మాత్రమే మనకు విస్తరించి ఉంది. ఈ అక్కడక్కడ మాత్రమే ఉన్న ఈ బలమైన మేఘాలు మెల్లగా ఏమవుతుందంటే కోస్తాంధ్ర వైపుగా ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసినామంటే క్లియర్ కట్గా ఏమంటే telangana రాష్ట్రంలో నుంచి మెల్లగా ఆంధ్రాలోని కోస్తా వైపుగా వస్తుంది. కాబట్టి రేపు ఉదయానికి అంటే ఈరోజు వీడియో తీస్తున్న సమయం వచ్చేసి 4th July, 4 July, 5 July ఉదయానికి మనకేమంటే ఉభయ గోదావరి జిల్లాలోని పలు భాగాల్లో, అలానే ఏమంటే కాకినాడ జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు బాగా మెరుగ్గా కనిపిస్తుంది. మరోవైపున చిత్తూరు జిల్లాలోని పలు భాగాల్లో అక్కడక్కడ మనకు వర్షాలు పడుతున్నాయి. telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలతో పాటుగా కొన్ని ఉత్తర భాగాల్లో కూడా మనకు చెదురుమదురుగా వర్షాలు పడుతున్నాయి. సో ఇప్పుడు మొత్తం మీద మనకేమంటే తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ మనం వర్షాలు అయితే గమనిస్తున్నాం. పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి గత 5 రోజుల నుంచి బాగా తగ్గుముఖం పడ్డం అనేది జరిగింది. కాబట్టి వీడియోస్ కూడా నేను తక్కువ తీస్తూ వచ్చాను. సో ఇప్పుడు ఏమంటే మనకు రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా పెరుగుతుంది అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. ఇంకా ఏమంటే కృష్ణా గోదావరి నదిలో ఏ విధంగా వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనం తీసుకుంటే వాతావరణ విశ్లేషణలో పెద్ద మార్పు అనేది మనకు కనిపించడం లేదు. వాతావరణ విశ్లేషణలో వచ్చేసి మార్పు అనేది ఎందుకు లేదు అంటే ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం కానీ మనకు కనిపించడం అంటే మనకు ఎక్కడ కనిపించడం లేదు. కానీ ఉత్తరాంధ్ర మీదుగా ఏర్పడుతున్న ఒక ఏమంటే తేలికపాటి ఉపరితల ఆవర్తన ప్రాంతం, అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఏర్పడుతున్న ఒక గాలుల సంగమం, ఇక్కడ గాలుల సంగమం ఉంది, ఇక్కడ ఏమంటే ఒక బలహీనమైన ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉంది. సో ఈ రెండు ప్రాంతాల వలన మనకేమవుతుందంటే చెదురుముదురుగా ఆంధ్ర telangana లో మనం వర్షాలను అయితే గమనిస్తున్నాం. రానున్న 24 అవర్స్లో ఇప్పుడు ఏమంటే సాయంకాలం ఆల్రెడీ మనకు 8 గంటలు అయిపోయింది. సో 8 o'clock నుంచి రేపు రాత్రి 8 o'clock వరకు, అంటే ఈ రోజు రాత్రి 8 o'clock నుంచి రేపు 5వ తారీఖున 7 o'clock మధ్యలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి అన్నదాని గురించి ఒకసారి తీసుకుంటే ఈ మ్యాప్లో మనం చూస్తున్నట్లుగానే 10 నుంచి 20 సెంటీమీటర్ అంటే 10 నుంచి 20 మిల్లీమీటర్ల మధ్యలో అంటే 1 లేదా 2 సెంటీమీటర్లు వచ్చేసి దక్షిణ telangana జిల్లాల్లో అక్కడక్కడ, అలానే ఏమంటే నంద్యాల జిల్లాలో అక్కడక్కడ, కర్నూలు జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా ఏమంటే తిరుపతి, చిత్తూరు, అలానే ఏమంటే నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లో మనం చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లాతో కూడా మనకేమంటే చెదురుముదురుగా రేపు సాయంకాలం అలానే రాత్రి సమయాలలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. రేపు ఉదయం కానీ అలానే ఏమంటే రేపు రాత్రి సమయంలో 5వ తారీఖున రాత్రి సమయంలో మనకేమంటే అంటే రాత్రి అంటే ఏమంటే అర్ధరాత్రి లేదా 6వ తారీఖున ఉదయం వెళ్ళేసరికి మనకేమవుతుందంటే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు కోనసీమ జిల్లాతో పాటుగా కాకినాడ జిల్లాలో కూడా చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరూ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు ఈ రోజు నుంచి 4వ తారీఖున రాత్రి నుంచి మెల్లగా వర్షాలు అనేవి పెరగడం జరుగుతుంది. అంటే స్లో స్లో అండ్ స్టడీగా మెల్లమెల్లగా మనకు వర్షాలు అనేవి పెరుగుతుంది. కానీ ఒక్కసారిగా భారీ వర్షాలు పడతాయన్న గ్యారంటీ అయితే ప్రస్తుతానికి లేదు. కానీ చెదురుముదురుగా పడుతూ పడుతూ మెల్లగా విస్తారంగా మనకు 7వ తారీఖున వచ్చేసరికి వర్షాలు మారే పరిస్థితి అనేది ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. అలానే ఒక్కసారి మనం ఉత్తరాంధ్ర జిల్లాల్లో చూసినామంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే విజయనగరం జిల్లా కావచ్చు, శ్రీకాకుళం జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అలానే ఏమంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మనకు కనిపిస్తున్నాయండి. దాంతోపాటుగా telangana రాష్ట్రాన్ని ఒక్కసారి గమనిస్తే రేపు మనకు పశ్చిమ telangana జిల్లాలు అంటే వికారాబాద్ కావచ్చు, hyderabad నగరంలోని పలు భాగాలు కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, అలానే ఏమంటే మనకు రంగారెడ్డి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా ఉత్తర telangana జిల్లాలోని పలు భాగాలు ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, జగిత్యాల, జనగామ, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే warangal, హనుమకొండ, దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలానే ఏమంటే ఖమ్మం జిల్లాలో మనము చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు రేపు మనకు కనిపిస్తుంది. అంటే 5వ తారీఖున మధ్యాహ్నం నుంచి 6వ తారీఖున ఉదయం మధ్య సమయంలో మనకు ఇలాంటి వాతావరణ పరిస్థితి ఉండే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. ఇక మనము రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనాల గురించి మాట్లాడుకుంటాం. ఒకటి గతంలో చెప్పిన విధంగానే, గత వీడియోలో చెప్పిన విధంగానే మరొక అల్పపీడనం వచ్చేసి మనకు జూలై 7వ తారీఖున వచ్చే అవకాశాలు ఉన్నాయని గత వీడియోలో జస్ట్ హింట్ మాత్రమే ఇచ్చాను, కానీ వివరాల్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు మనము వివరాల్లోకి వెళ్తాము. అలానే కృష్ణా గోదావరి నదీ ప్రవాహిత ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు ఉంటుందన్న దాని గురించి కూడా ఈ వీడియోలో మనం గమనిస్తాం. ఒక్కసారి మనము వాతావరణ అప్డేట్ని ఒక్కసారి మనం గమనించినామంటే మనకు వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి ప్రస్తుతానికి ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana కి మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తోంది. ఒక్కసారి ఈ మ్యాప్ను చూసినామంటే ఉత్తర telangana జిల్లాలు అంటే ఏమంటే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా, అలానే ఏమంటే పైన telangana రాష్ట్రంలోని బాగా ఉత్తర భాగాలు అంటే పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, అలానే ఏమంటే మనకు warangal కావచ్చు, హనుమకొండ కావచ్చు, హుజూరాబాద్ ప్రాంతం కావచ్చు, అలానే ఏమంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లాతో పాటుగా మనకు సూర్యాపేట జిల్లాలోని పలు భాగాల్లో కూడా విస్తారంగా వర్షాలు 7వ తారీఖు నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అంటే 7వ తారీఖు అంటే 7వ తారీఖులోనే అన్ని వర్షాలు ఉండవు. 7, 8, 9 ఈ 3 రోజులలో telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు, telangana రాష్ట్రంలోని ఉత్తర ఈశాన్య భాగాలు ఇప్పుడు చెప్పిన ప్రాంతాలన్నింటిలో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. నిజామాబాద్ కావచ్చు, మనకేమంటే సంగారెడ్డి కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మనకు telangana మహారాష్ట్రను ఆనుకొని ఉండే ప్రాంతాలు ఈ ప్రాంతంలో కావచ్చు మనకు 8వ తారీఖున 9వ తారీఖులో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. hyderabad నగరంలో కూడా ఏమంటే విస్తారంగా మోస్తరు వర్షాలు ఉంటుంది. కానీ 6వ తారీఖున 7వ తారీఖున ఉరుములతో కూడిన వర్షాలు అనేవి hyderabad నగరంలో కూడా పడే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. అలానే మనకు పశ్చిమ telangana జిల్లాలు మనకేమంటే వికారాబాద్, అలానే ఏమంటే మనకు నారాయణపేట జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో వచ్చేసి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కూడా ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఎప్పటిలాగానే అల్పపీడనం ఏర్పడగానే మనకు నంద్యాల, కర్నూలులో నల్లమల అటవీ ప్రాంతం ఒక ఓరోగ్రాఫిక్ ఎఫెక్ట్ని, అంటే కొండలు వచ్చేసి మబ్బుల్ని ఆపే పరిస్థితులు ఉంటాయి కాబట్టి మనకు ఈ ప్రాంతంలో కర్నూలు, నంద్యాల ప్రాంతంలో కాస్తంత మనకు మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశాలు 7, 8వ తారీఖున మనకు కనిపిస్తుంది. అలానే కడప, వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకు నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు 7, 8, 9వ తారీఖున కూడా మనకు కనిపిస్తున్నాయి. అలానే ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ వస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు ఒకటి guntur కావచ్చు, vijayawada కావచ్చు, అలానే ఏమంటే మచిలీపట్నం కావచ్చు, నరసాపురం కావచ్చు, ఏలూరు కావచ్చు, రాజమండ్రి, కాకినాడ, అలానే ఏమంటే మనకు జంగారెడ్డిగూడెం. సో ఇలాంటి మధ్య కోస్తాంధ్ర అంటే central AP, central part of ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక్కసారి మనం గమనిస్తే ఉభయ గోదావరి, కృష్ణా, guntur జిల్లాలో మాత్రమే ఒక్కసారి గమనించినామంటే, ముఖ్యంగా ఆ జిల్లాలో వాసులు ఒక్కసారి గమనిస్తే అల్పపీడనం వలన వర్షాలనేవి 7, 8వ తారీఖున విస్తారంగా ఉండే అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇంతకాలంగా ఏమంటే గత అల్పపీడనం లాగా కాస్త తేలికపాటి వర్షాలు పడి వెళ్ళిపోయే విధంగా కాదు, ఈసారి మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాల వరకు ఉండే అవకాశాలు కూడా మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. కానీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలకు వచ్చేసరికి పరిస్థితి అనేది భిన్నంగా ఉండే అవకాశాలు, అంటే ఇప్పటికంటే కాస్తంత వేరే వేరే రకంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎలా అంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అరకు వ్యాలీ కావచ్చు, పాడేరు ప్రాంతం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, మనకి మారేడుమిల్లి ఇలాంటి ప్రాంతమే కాకుండా మనకు పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలోని పలు భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. వైజాగ్ కావచ్చు, వైజాగ్ పక్కన ఉండే ప్రాంతాలు కావచ్చు, మనకేమంటే వైజాగ్, గాజువాక, భోగాపురం ఇలాంటి ప్రాంతాలు తీసుకున్న, శ్రీకాకుళం నగరం, శ్రీకాకుళం సిటీ ఆ ప్రాంతం తీసుకున్న మనకేమంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. 6, 7వ తారీఖున మాత్రం ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఈ సిటీస్ మాత్రం తీసుకుంటే వైజాగ్ కానీ శ్రీకాకుళం కానీ ఈ ప్రాంతాలు రెండు తీసుకుంటే ఇలాంటి వాతావరణం ఉంటుంది. 7 తర్వాత నుంచి 8, 9 మాత్రం మనం ఒకసారి గమనిస్తే మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే వైజాగ్ కానీ లేకపోతే శ్రీకాకుళంలో కానీ ఉండే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ఈ విధంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు తక్కువగా ఉంటుంది అన్న దాని గురించి అందరికీ క్లారిటీ వచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం ఏమంటే టాపిక్ చేంజ్ చేస్తూ గోదావరి ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుంది, కృష్ణానది ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి చూద్దామండి. ఇక్కడ తీసుకుంటే మనకు తుంగభద్ర నదికి మనకేమంటే ఇన్ఫ్లో వచ్చే అవకాశాలు కాస్తంత తక్కువగానే ఉంది. ఎందుకంటే మనకు తుంగభద్ర మనకు ప్రారంభించేది షిమోగా ప్రాంతం కానీ ఈ ప్రాంతంలో మనకు మొదలవుతుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఆశించిన దానికంటే తక్కువగానే వర్షాలు మనం గమనిస్తున్నాం కాబట్టి తుంగభద్రలో అంతగా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఏంటంటే కృష్ణానది ప్రాంతం ముఖ్యంగా ఏమంటే మహాబలేశ్వర్ నుంచి అంటే మనకు పూణేకి దగ్గరగా ఉండే మహాబలేశ్వర్ ప్రాంతం నుంచి కృష్ణానది ప్రవాహిత ప్రాంతం ఉంది కాబట్టి కృష్ణానది ప్రవాహిత ప్రాంతంలో కాస్తంత ఇన్ఫ్లో పెరిగే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. కానీ కర్ణాటక డ్యామ్ అంటే మన కృష్ణానది మీదుగా ఎక్కువ డ్యాములు ఉన్నాయి కాబట్టి కృష్ణానది మీద ప్రతి రాష్ట్రంలో 2-3 డ్యాములు వేసుకుంటూ వచ్చారు కాబట్టి ఆ నదీ ప్రవాహిత ప్రాంతం నుంచి వచ్చి నీళ్లు వచ్చేసి telangana కు కానీ ఆంధ్రాకు కానీ వచ్చేదానికి కాస్త టైం పడుతుంది. ఇప్పుడు ఏమంటే మనకు ప్రస్తుతానికి ఈ అల్పపీడనంతోనే నీళ్ళు వస్తాయా అంటే గ్యారంటీగా చెప్పలేము. ఎందుకంటే ఆల్రెడీ మహారాష్ట్రలో 2-3 డ్యాములు ఉన్నాయి, కర్ణాటకలో 2-3 డ్యాములు ఉన్నాయి. ఆ డ్యాములు మించి మనకు telangana లోకి రావాలా, telangana తర్వాత ఆంధ్రాలోకి రావాలా. సో ఇంత ప్రక్రియ ఉంది కాబట్టి తప్పకుండా ఈ అల్పపీడనం వలన మనకు వర్షాలు ఉంటాయి, కానీ నదిలో ప్రవాహం ఉంటుంది, కానీ డ్యాముల్లోకి నీళ్ళు వచ్చే, శ్రీశైలంలోకి నీళ్ళు వచ్చే అవకాశాలు అనేది తక్కువగా కనిపిస్తున్నాయి. గోదావరి పరిస్థితి తీసుకున్నా అంతంత మాత్రమే ఉంది. కానీ గోదావరిలో మనము ఫ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే గోదావరిలో telangana లో కాళేశ్వరం రిజర్వాయర్ మాత్రమే ఉంది. అలానే ఏంటంటే మనకు మహారాష్ట్రలో కూడా 2 డ్యాములు ఉన్నాయి, కానీ ఆ డ్యాములు ఆల్రెడీ మనకు వాటర్తో ఉండి ఆల్రెడీ మనకు గత అల్పపీడనం వలన వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ డ్యాముల్లో నుంచి నీళ్ళు వచ్చేసి నేరుగా మనకు అంటే భద్రాచలం వైపుగా వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అలానే ఏమంటే మనకు ఛత్తీస్గఢ్లో కూడా వర్షాలు పడతాయి కాబట్టి భీమా రివర్ అంటే ఆ పక్కన ప్రాంతంలో నుంచి కూడా వాటర్ కిందకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి గోదావరి పోలవరంలోకి, అలానే ఏమంటే గోదావరి ధవళేశ్వరం ఆనకట్టలోకి కూడా నీళ్ళు వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. కానీ ఊహించిన స్థాయి కంటే అంటే మనకేమంటే 2022 లాగా భారీ స్థాయిలో వరదలు ఉంటాయంటే 100% ఉండే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ఫోర్కాస్ట్ అన్ని బలంగా చెప్తున్నాయి, అంత పెద్ద పెద్ద వర్షాలు అనేవి ఉండవు. పడుతుంది 100 to 150 millimetres అనేవి telangana రాష్ట్రంలో వైడ్ స్ప్రెడ్గా ఉండే అవకాశాలు 7, 8వ తారీఖున అలానే 9వ తారీఖున కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ 3 రోజుల్లో వర్షాలు ఉంటాయి కాబట్టి డ్యాముల్లో కొంచెం కొంచెం నీళ్లు నిండి గోదావరిలో నీళ్ళు అనేవి వస్తుంది. కానీ కృష్ణాలో అయితే ఛాన్స్ అనేది 100% లేదని నా యొక్క అభిప్రాయం. వచ్చిన తర్వాత రాలేదు అంటే అది వేరే విషయం. కానీ నా యొక్క ఎక్స్పీరియన్స్ బట్టి, నా యొక్క అంచనాలు బట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ ఇస్తున్నాను. తప్పకుండా దీన్ని మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలానే నెక్స్ట్ ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళామంటే, ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్తే మనకి ఇంతకాలంగా వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది. ఏ విధంగా వర్షాలు పడుతున్నాయి అన్న దాని గురించి తీసుకుంటే మనకు ప్రస్తుతానికి బాగా ఎక్కువగా వర్షాలు పడింది వచ్చేసి ఏమంటే ముఖ్యంగా మనకు రాయలసీమ జిల్లాల్లో బాగా మనకు ఫస్ట్ నుంచి తీసుకున్న ఇప్పటి వరకు చూస్తే ఆల్రెడీ మనకేమంటే నంద్యాల ప్రాంతంలో కావచ్చు, కొంచెం చిత్తూరు జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అన్నమయ్య జిల్లాలో ఆల్రెడీ మనకు 250 మిల్లీమీటర్స్ క్రాస్ అయిపోయింది. 250 మిల్లీమీటర్లు క్రాస్ అయిపోయింది ఆల్రెడీ మనకు జూన్ మొదటి వారం నుంచి. కాబట్టి ఇంకోటి ఏంటంటే మనకు మధ్య కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అది సాధారణంగానే 250 మిల్లీమీటర్లు అంటే మనకు ఆల్రెడీ మనకి ఏమంటే 250 మిల్లీమీటర్స్ కంటే ఎక్కువ పడుతుంది. కొన్ని చోట్ల 400 మిల్లీమీటర్స్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. కానీ రాయలసీమ జిల్లాల్లో దాటడం అనేది చాలా చాలా అరుదు, కానీ దాటింది ఈసారి. అలానే ఏమంటే మనకు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా గత అల్పపీడనం వలన చెదురుముదురుగా మనకు వర్షాలు పడ్డాయి. కానీ ఆశించిన స్థాయిలో మనకు వర్షాలు లేవు, అది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఆశించిన స్థాయిలో గత వీడియోలో చెప్పిన విధంగానే మోస్తరుగా ఉంటుందని చెప్పాను కాబట్టి మోస్తరుగానే ఉంది. రానున్న అల్పపీడనంలో ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు పెరుగుతున్న మనకు లోటు వర్షపాతం అనేది ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో పెరుగుతున్న లోటు వర్షపాతం అనేది కాస్తంత బ్యాలెన్స్ అయ్యే అవకాశాలు, కాస్తంత ఏమంటే ఇప్పుడు ఇంతకాలంగా కింద ఉండేది ఇప్పుడు కొంచెం పైకి వస్తుంది. సో ఆ విధంగా మనకేమంటే బ్యాలెన్స్ అయ్యి నార్మల్కి వచ్చే అవకాశాలు అయితే మనకు మధ్య ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్ర కంటే మధ్య కోస్తాంధ్ర అంటే మనకేమంటే గోదావరి జిల్లాలు, కృష్ణా, guntur జిల్లాలు, అంటే గత జిల్లాలు ఉద్దేశించి చెప్తున్నా, కొత్త జిల్లాలు కాదు. సో ఈ మధ్యలో ఉండే ప్రాంతంలో మాత్రం కాస్తంత లోటు తగ్గే అవకాశాలు కనిపిస్తుంది. నంద్యాల, కర్నూలులో కూడా కాస్తంత లోటు తగ్గుతుంది. అలానే ఆదోని, పత్తికొండ ఇలాంటి ప్రాంతాల్లో అయితే ఎక్కువ వర్షాలు పడతాయంటే ఛాన్స్ అనేది తక్కువగానే ఉంది ప్రస్తుతానికి. సో అలానే మనం ఒక్కసారి telangana రాష్ట్రం కూడా ఒక్కసారి మనం తిరగేసుకుంటే telangana లో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లోకి నార్మల్ అయిపోయింది. ఎందుకంటే గత అల్పపీడనంలో telangana లో చదురుముదురుగా వర్షాలు పడ్డాయి, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడింది. నేను గమనించిన దాని ప్రకారం 120 to 130 millimetres కూడా telangana రాష్ట్రంలో ఈజీగా మనకు నమోదైంది. ఈసారి 130 to 150 వరకు ఉంటుంది కాబట్టి ఈజీగా 150 మిల్లీమీటర్స్ వరకు ఉంటుంది కాబట్టి మొత్తం ఉత్తర telangana కావచ్చు, మధ్య telangana జిల్లాలో కావచ్చు ఎక్సెస్గా ఉండే అవకాశాలు, అంటే సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. పూర్తి telangana వచ్చేసి మొత్తం మ్యాప్ అంతా బ్లూ అయ్యే అవకాశాలు, ఒకటి లేదా రెండు జిల్లాలు మాత్రం అదే గ్రీన్లో కొనసాగే అవకాశాలు. ఇప్పుడు గ్రీన్ అంటే ఏంటంటే మనకు సాధారణ వర్షపాతం, బ్లూ అంటే ఏమంటే ఎక్సెస్, ఇంకా గ్రీన్, ఇంకా డార్క్ అంటే ఇంకా డార్క్ బ్లూ అంటే ఏమంటే లార్జ్ ఎక్సెస్, అంటే చాలా ఎక్కువ వర్షం పడిపోయిందని అర్థం. సో ఇప్పుడు ఏమంటే దక్షిణ telangana అంతా చాలా ఎక్కువ వర్షం పడిందని ఆల్రెడీ చూపిస్తున్నాయి మ్యాప్ల్లో. ఎందుకంటే రాయలసీమ జిల్లాలో మన ట్రెండ్ చూస్తే అర్థమైపోతుంది, దక్షిణ telangana జిల్లాలో అదే ట్రెండ్ కొనసాగుతుంది. అలానే ఉత్తర telangana జిల్లాలో ఇప్పుడు వచ్చే రాబోయే అల్పపీడనం వల్ల ట్రెండ్ మారిపోతుంది. సో ఏమంటే మధ్య telangana జిల్లాలో మాత్రం కాస్తంత గ్రీన్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ hyderabad లో. అంటే వర్షం పడదని కాదు, వర్షాలు పడతాయి, కానీ ఏమంటే ట్రెండ్ గ్రీన్కి వచ్చి అంటే గ్రీన్ నుంచి బ్లూకి వెళ్ళే ఛాన్స్ అనేది తక్కువగా ఉందని నా యొక్క అభిప్రాయం. సో రానున్న రోజుల్లో చూద్దాం ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి. అలానే ఇప్పుడు మనము ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే ఆంధ్ర telangana రాష్ట్రాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ నేను వచ్చేసి ఇమేజ్తో మొత్తం కప్పేసాను, కానీ మీరు ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి. ఈ మ్యాప్ మాత్రం ఏంటంటే 8వ తారీఖున నుంచి 15వ తారీఖున మధ్యలో వర్షాలు ఏ విధంగా ఉంటుంది, 8 to 15 మధ్యలో వర్షాలు ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి తెలుగు రాష్ట్రాలు రెండింటిలో మనకేమంటే సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు 8 to 15 కనిపిస్తుంది. ఇది ఒక అల్పపీడనం. మళ్ళీ 15th తర్వాత మరొక అల్పపీడనం వస్తుంది. ఆ అల్పపీడనం వల్ల కూడా మనకేమంటే telangana రాష్ట్రంలో ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో వర్షాలు ఉంటుంది. సో ఏమంటే మనకు బ్యాక్ టు బ్యాక్ అల్పపీడనాలు వస్తాయి కాబట్టి ఈ జూలై నెలలో వచ్చేసి మొదటి 2 వారాల వరకు అంటే జూలై 17th లేదా 18th వరకు ఒక్కసారి తీసుకుంటే పూర్తిగా మనకేమంటే ఎక్సెస్గా ఉండే అవకాశాలు, అంటే సాధారణం కంటే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశాలు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, అలానే ఏమంటే మనకు ఉత్తర telangana రాష్ట్రం వ్యాప్తంగా, రాయలసీమ జిల్లాలో ఏమంటే కర్నూలు, నంద్యాల మాత్రం ఈ ఈ ఈ జిల్లాలు మాత్రం తీసుకుంటే ఎక్సెస్గా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కింద నెల్లూరు కానీ తిరుపతి కానీ మనకు ఏమంటే దాని తర్వాత పడే వర్షాల మీద ఎక్కువగా మనకేమంటే ఎక్సెస్కి వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి అనేది ఈ విధంగా ఉంది. రానున్న రోజుల్లో వర్షాలు అనేవి ఈ విధంగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది పూర్తి స్థాయి వెదర్ అప్డేట్ అండి. ఇంకోటి ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు నా యొక్క పేజ్, ఫేస్బుక్ పేజ్ అనేది ఆల్రెడీ హ్యాక్ అవ్వడం జరిగింది. సో ఏమంటే నేను ఆల్రెడీ కంప్లైంట్ అనేది ఫేస్బుక్ వాళ్ళకి ఆల్రెడీ నేను ఇచ్చాను. సో ఫేస్బుక్ వాళ్ళైతే యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు, నాతో కూడా డైలీ టచ్లో ఉంటున్నారు ఫేస్బుక్ వాళ్ళు. సో తప్పకుండా ఈ ఇష్యూ అనేది రిజాల్వ్ అయ్యి రైతులకు కానీ అలానే కామన్ పీపుల్కి కానీ వెదర్ అప్డేట్స్ అందాలన్న నా యొక్క లక్ష్యం మరలా నెరవేరుతుందని, అందరికీ ఫేస్బుక్ పేజీలో కానీ తెలుగులో మన అందరికీ అర్థమయ్యే తెలుగు లాంగ్వేజ్లో అప్డేట్స్ ఇచ్చే భాగ్యం నాకు ఉంది కాబట్టి తప్పకుండా నేను చేస్తానని, రానున్న రోజుల్లో ఈ యొక్క ఫోర్కాస్ట్ అనేది ఇంకా బెటర్గా ఇస్తానని, దాంతోపాటుగా ఫేస్బుక్ పేజ్ వచ్చాక ఇంకా నియమాలను కూడా స్ట్రాంగ్ చేస్తానని నేను బలంగా నమ్ముతున్నాను. అలానే మీ దగ్గర నుంచి మీ యొక్క సపోర్ట్ కానీ మీ యొక్క అభిమానాన్ని కానీ నేను వచ్చేసి ఆశిస్తున్నాను. ఎందుకంటే డెఫినెట్గా వెదర్ ఫోర్కాస్టింగ్ అనేది ఒక రెవల్యూషన్గా మారాలా. అది కూడా ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో, Andhra Pradesh is the state in South India. దానిలో వచ్చేసి ఏమంటే సైక్లోన్స్ కానీ, తుఫాన్లు కానీ, లేకపోతే వచ్చేసి ఏమంటే అల్పపీడనాలు కానీ, మరోవైపున ఏమంటే కరువులు, తీవ్రమైన కరువులు కానీ, సో ఇలాంటి అన్ని సమస్యలను ఒకేసారి ధీటుగా ఎదుర్కొనే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలానే పక్కనే ఉండే telangana రాష్ట్రం. సో మన రెండు తెలుగు రాష్ట్రాలకి కంబైన్డ్గా ఎఫర్ట్స్ అనేవి నేను పెడతాను, రానున్న రోజుల్లో కొనసాగిస్తాను అన్న దాని గురించి నేను మీకు హామీ ఇస్తున్నానండి. Thanks for watching this video అండి.